యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలు. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. లూకా సువార్త 23:34. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త 23:43. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త 19:26. నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి? మార్కు సువార్త 15:34. నేను దప్పిగొంచున్నాను. యోహాను సువార్త 19:28. సమాప్తమైనది. యోహాను సువార్త 19:30. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను. లూకా సువార్త 23:46. నేను దప్పిగొంచున్నాను. మదర్ తెరీసా తన ఆశ్రమంలోని ప్రార్థనా గదిలో గోడపై దప్పిగొంచున్నాను అనే ఆంగ్ల భాషలో పదాలు రాసి ఉండేవట. పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో మాటలుంటే మీరెందుకు కేవలం ఈ చిన్న పదమే వ్రాసారని ఆమెను అడిగితే ఆమె ఇచ్చిన జవాబు ఆత్మల కొరకైన దాహం. యేసుక్రీస్తు అనేక సందర్భాల్లో తాను దప్పిక కలిగి ఉన్నాడని గమనించగలం. నేను దప్పిగొంటిని, మీరు నాకు దాహం ఇయ్యలేదను సంగతి వివరిస్తూ మిక్కిలి అల్పులైన వారి దాహమును తీరిస్తే నాకు తీర్చినట్టే అని ప్రభువు బోధించాడు. అనగా మన సమాజంలో బలహీనులైనటువంటి వారికి మన వంతు సహాయం చేయడం ధన్యకరం. మదర్ తెరీసా ఆలోచనలు కూడా ఇవే. దాహంనకు కొన్ని నీళ్లు ఇవ్వమని సమరయ స్త్రీతో యేసు పలికిన మాటలు శారీరక దప్పికను గూర్చి కాదు గాని ఆత్మీయ దప్పిక అని గమనించగలం. యూదులు మాత్రమే కాదు, సమరయులు కూడా రక్షింపబడాలనే ఉద్దేశం ఆ స్త్రీ ద్వారా సమరయుల మధ్య సువార్త ద్వారాలు తెరవబడ్డాయి. ఎప్పుడైతే రాబోయే యేసయ్యనని కనుగొన్నదో తన జీవితాన్ని క్రీస్తుకు అంకితం చేసుకుంది. సమరయ అంతటా సువార్తను ప్రకటించింది. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్యజీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని సమరయ స్త్రీతో చెప్పిన దేవుడు సిలువలో దప్పిగొంచున్నాడు. ఆశ్చర్యంగా ఉంది కదా! సిలువలో తన పని సంపూర్ణమైనప్పుడు దప్పిగొంచున్నాను అను మాట రక్షింపబడిన మన ఆత్మలు తన దగ్గరకు రావాలనే ఆత్మీయ దప్పిక. కలువరిలో క్రీస్తు పొందిన శ్రమ మన కొరకేనని గ్రహించి ఆ శిలువ యొద్దకు చేరి రక్షింపబడిన అనుభవం కలిగి ఉన్న మనం ఆ శ్రమను అనేకులకు వివరించే ప్రయత్నంతో సిలువలో క్రీస్తు దాహమును తీర్చిన వారమవుతాము. ప్రయత్నిద్దామా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.